ప్రతిష్టాత్మక ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని పది లక్షలకు పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, రాబోయే మూడేళ్లలో ఈ పథకం కింద లబ్ధి పొందే వారి సంఖ్యను సైతం రెండింతలు చేసేందుకు ప్రణాళికలు రచిస్తోంది. తొలుత డెబ్బై ఏళ్ల పైబడిన వారిని ఈ పథకంలో భాగం చేయాలని కేంద్రం భావిస్తున్నట్టు జాతీయ ఆరోగ్య ప్రాధికార సంస్థ అధికారులు వెల్లడించారు. ఈ ప్రతిపాదనలను ప్రభుత్వం ప్రతిపాదనలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపితే ఏటా ఖజానాపై మరో పన్నెండు వేల డెబ్బై ఆరు కోట్ల భారం పడనుందని, దేశంలో మూడింట రెండు వందల మందికి ఆరోగ్య బీమా వర్తించనుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్ర ప్రతిపాదనలన్నీ లేదా వీటిలో కొన్నింటిని రాబోయే కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. ఆయుష్మాన్ భారత్ యోజనను డెబ్బై ఏళ్ల పైబడి వారికి సైతం విస్తరిస్తున్నట్టు జూన్ ఇరవై ఏడున జరిగిన పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రకటించిన విషయం తెలిసిందే. దీంతో మరో నాలుగు నుంచి ఐదు కోట్ల మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరే అవకాశం ఉంది. దేశంలో ఎటువంటి ప్రయోజనాలు పొందని ముప్పై శాతం మందిని సైతం ఈ బీమా పరిధిలోకి తీసుకురావడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని అధికార వర్గాలు పేర్కొన్నాయి.